AMALAPURAM విత్తనాల వారి కాలువగట్టు సూర్యనగర్ శివారులో వేంచేసి ఉన్న శ్రీ నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి మహోత్సవాలను షణ్ముఖ టెంపుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించి అమలాపురం మున్సిపల్ కౌన్సిలర్ దొమ్మేటి రాము ఆర్థిక సహాయంతో భక్తులకు భారీ అన్న సమారాధన నిర్వహించారు. ప్రతి సంవత్సరం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి ప్రత్యేకత సంతానం కలగని వారికి సంతానం, వివాహం కాని వారికి వివాహం జరుగుతుందని ఆలయ ప్రధాన అర్చకులు రవిశర్మ తెలిపారు. కమిటీ సభ్యులు ఆచంట గోవిందరావు మాట్లాడుతూ గత 15 సంవత్సరాలుగా ఈ ఆలయం వద్ద ప్రతిరోజు హోమాలు నిర్వహిస్తున్నారన్నారు. కేవలం జిల్లాలో మాత్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి భక్తులు వచ్చి కోరుకున్న కోరికలు తీర్చుకుంటున్నారని తెలిపారు. అమలాపురం కౌన్సిలర్ దొమ్మేటి రాము మాట్లాడుతూ 50 మంది భక్తులతో మొదలుపెట్టిన అన్నదాన కార్యక్రమం ఈ రోజు 5,000కు పైగా భక్తులు అన్నదానంలో పాల్గొంటున్నారని విశిష్టతను భక్తులు తెలుసుకుని ప్రతి సంవత్సరం విచ్చేసి మొక్కులు చెల్లించుకుంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఆచంట సాయిబాబా, ఆచంట శ్రీనివాసరావు, చీకురుమల్లి కిరణ్ కుమార్, వత్స రాజా, దొంగ చిన్న తదితరులు పాల్గొన్నారు.
భక్త మహాశయులకు విజ్ఞప్తి, స్వామివారి అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది.
తొమ్మటి పరశురాముడు కౌన్సిలర్, 17వ వార్డు కౌన్సిలర్. ఈ గుడి స్థాపించి 13 సంవత్సరాల దాకా వచ్చింది. ఈ స్థాపించిన కాడి నుంచి నేను 2015 నుంచి ఇక్కడ నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నప్పుడు అనుకుని ఈ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అన్నదానం ప్రజల సహకారం, నా సొంత సహకారంతో స్టార్ట్ చేశాను. ఫస్ట్ 300 మందితో స్టార్ట్ చేశాను. ఇవాళ 3-4 వేల మంది జనాభా పెరగడం జరిగింది. ఆనందంగా ఇక్కడ 10,000 మంది భక్తులు రావడం జరుగుతుంది. అలాగే 300తో స్టార్ట్ చేసి ఇవాళ 4,000 మంది భోజనాలకు మేము పెట్టడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఏటాటా పెరగడం తప్ప తగ్గడం లేదు. ఈ స్వామివారి దగ్గర కళ్యాణం చేయించుకుంటే అందరూ చాలా మంది కళ్యాణం చేస్తారు. రోజు కూడా ఇక్కడ కళ్యాణాలు చాలా ఒక 20-30 కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి. రోజు ప్రతిరోజు హోమాలు కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి. నిత్యం జనం వస్తూనే ఉంటారు. ఈ గుడికి చాలా ప్రసిద్ధి జరిగింది. నేను వచ్చిన తర్వాత నాకు తోచింది చిన్న అభివృద్ధి చేయడం జరిగింది. ఇక్కడ ఎప్పుడు గనగనగా నేను చేసి ఇంకా అభివృద్ధి చేయాలని సుబ్రహ్మణ్య స్వామి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అండి, మాది అమలాపురం. మాది నాగసుబ్రహ్మణ్య స్వామి గుడి టెంపుల్ మేమే మెయింటైన్ చేస్తామని మేము గ్రాండదమ్ములు అండి. గుడి కట్టి 20 years above అవుతుందండి. అప్పటి నుంచి కూడా నిత్యం హోమాలు కానీ పూజలు కానీ రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయండి. ఎవరైనా మొక్కుకుంటే ఆ మొక్కులన్నీ కూడా ఖచ్చితంగా వాళ్ళకి తీరుతాయండి. అలా తీరిన వాళ్ళు ఏం చేస్తారంటే గుడికి ఏమైనా దేవుడికి ఆభరణాలు కానీ లేదంటే గుడికి ఏమైనా విరాళం కానీ ఖచ్చితంగా మళ్ళీ వచ్చి మాకు చెప్పి విరాళాలు ఇవ్వడం అది జరుగుతుందండి. ఆ విధంగా మేము మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నామండి. మాది షణ్ముఖ టెంపుల్ ట్రస్ట్ పేరు మీద మేము రిజిస్ట్రేషన్ చేసి అప్పటి నుంచి కూడా ట్రస్ట్ పేరు మీద అన్ని ఖర్చులన్నీ చేస్తామండి. ఎవరైనా పెద్దలు ఉన్నారనుకోండి, అన్నదానాలు అవి చేస్తుంటారు. వాళ్ళు పూనుకొని వాళ్ళందరూ పూనుకొని వాళ్ళే వాళ్ళంతటా వాళ్ళే అన్నదానం చేయడానికి మాకు సహకరిస్తున్నారండి. మేము కూడా వాళ్ళకి సహకరించి వాళ్ళకి కావాల్సిన విధంగా మేము కూడా చేయగలుగుతున్నామండి. ఏంటంటే పెళ్లి కాని ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఇక్కడ స్వామి గారి కళ్యాణంలో కూర్చుని కళ్యాణం చేయించుకుంటే ఆ నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి ఖచ్చితంగా పెళ్ళిళ్ళు జరుగుతాయండి. అదేవిధంగా పిల్లలు పుట్టిన వాళ్ళు కూడా తలంబ్రాల బియ్యం తీసుకెళ్లి వాళ్ళు పాయసం చేసుకుని తింటే వాళ్ళకి పిల్లలు పుడతారని అలా అన్ని నమ్మకాలతోటి జనం మాకు రెగ్యులర్ గా వస్తూ ఉంటారండి. దాని గురించే మా గుడికి ఇంత నేమ్ వచ్చింది.
ఆదిలక్ష్మి అండి. నేను ఒక హౌస్ వైఫ్ ని. మాది అమలాపురం, ఈస్ట్ గోదావరి. ఈ గుడి ప్రాశస్త్యం ఏంటంటే మాకు ఇక్కడ మా తోట అండి, ఇదంతాను ఒక ఎకరం అలా ఉంటది. దీంట్లో పొట్టు ఉండేది అనమాట అండి. మా అత్తయ్య గారు చెప్పడం ఏంటంటే ఒక పొట్టు ఉండి దాంట్లో పాము ఒకటి తిరుగుతూ ఉండేదంటండి. దాని గురించి అని మేము ఏంటంటే గుడి కట్టడం జరిగింది అనమాట అండి. ఇది మా అన్నయ్య గారు కట్టారండి గుడి. మేము ముగ్గురు అన్నదమ్ములు అండి. మేము ముగ్గురు తోటికోడళ్ళు. ఇదంతా మాదే. మేము ప్రతి సంవత్సరం కూడా షష్ఠి చాలా బాగా చేస్తాం అనమాట అండి. బాగా జరుగుతుంది. రోజు పంతులు గారు హోమాలు చేస్తారు, అభిషేకాలు చేస్తారు. చాలా 2008లో దీని ప్రతిష్ఠ జరిగింది, గుడి ప్రతిష్ఠ. అప్పటి నుంచి కూడా చాలా బాగా డెవలప్ అయ్యిందండి మెయిన్ గుడి. పంతులు గారు కూడా చాలా బాగా చేస్తారు పూజలు అదిని, అన్ని బాగా జరుగుతాయండి. షష్ఠికి అయితే అంతా అన్నదానం అవన్నీ కూడా బాగా జరుగుతాయండి. చాలా జనం వస్తారు. ఏంటంటే దీనికి పేరు వచ్చింది ఏంటంటే సంతానం లేని వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు హోమాలు చేయించుకుని, పెళ్లి కాని వారు కూడా చాలా మంది హోమాలు చేయించుకుంటారండి. ప్రతిదీ కూడా జరిగింది అనమాట అండి. దాని గురించి గుడి చాలా బాగా డెవలప్ అయ్యింది, బాగా జరిగిందండి. హైదరాబాద్ నుంచి మొత్తం ఈస్ట్ గోదావరి అంతా కూడా ఇక్కడికి వచ్చి హోమాలు చేయించుకుంటారండి. పంతులు గారి స్వరం కూడా అలాగే ఉంటదండి. అది.
నేను ఈ ఆలయ ప్రధాన అర్చకుణ్ణి. నా పేరు రవిశర్మ. అలాగే ఇక్కడ 2011లో ఆలయ విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. అప్పటి నుంచి 15 సంవత్సరాల నుంచి నేనే చేస్తున్నాను. ఈ ఆలయం దక్షిణ దిక్కుగా ప్రతిష్ఠ చేశారు. ఈ ఆలయం విశిష్టత ఏంటంటే దక్షిణానికి యముడు అధిపతి. ఈ ఆలయంలో ఎవరు పూజ చేయించుకున్నా వెంటనే సంతానం కలగడం కానీ, వెంటనే వివాహం కలగడం కానీ, వాళ్ళ పిల్లలతో రావడం కానీ, లేకపోతే భార్యతో రావడం కానీ, ఇటువంటి విశేషమైన జరుగుతూ ఉంటుంటాయి అన్నమాట. అలాగే షష్ఠి రోజున ఒక 20 మంది జోడాలతో మొదలుపెట్టిన ఈ కళ్యాణం 50 జోడాల దాకా ప్రత్యక్షంగా పాల్గొనడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా ఏదో రకంగా సంతానం గాని కళ్యాణం గాని జరగడం ఈ ఆలయ విశిష్టత. అదే రకంగా ఈ ఆలయంలో ఏ పూజ చేసినా ప్రతిరోజు నిత్యాగ్నిహోత్రం, ఎప్పుడు కూడా హోమం జరగని రోజంటూ ఉండదు. నిత్యాగ్నిహోత్రంగా ఎప్పుడు కూడా హోమం జరుగుతూ ఉంటుంది. ఓ 20 మంది పురోహితులు కానీ ఎప్పుడు కూడా వేద పారాయణం చేస్తూనే ఉంటారు. అది ఈ స్థల విశిష్టత. ఈ స్థలంలో ఎవరు వచ్చినా సరే, ఏది చేసినా సరే, ఏది అనుకున్నా సరే రెండో రోజే ఆ ఫలితం మీకు కనబడుతుందన్నమాట. ఈ నాగసుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో 7 వారాలు కానీ 11 వారాలు కానీ అభిషేకం చేసుకున్న వాళ్ళకు కుజదోషం కానీ సర్పదోషం కానీ నివారణ అవుతుందని, అలాగే నేను ప్రత్యక్షంగా ఈ 15 సంవత్సరాల్లో పూజ చేసిన తరుణంలో నేను ప్రత్యక్షంగా చాలా మంది చూశాను. వెంటనే వాళ్ళు ఏ పూజకు వచ్చినా సరే వెంటనే గృహం అవ్వడం కానీ, వాళ్ళు ఏదైనా ఏ సమస్యతో వచ్చినా సరే అది వెంటనే అది పరిష్కారం అవ్వడం కానీ ఈ ఆలయ చాలా విశిష్టత. ఎక్కడి నుంచో ఇక్కడ లోకల్లో అమలాపురం లోకల్ కాకుండా ఎక్కడో అనపర్తి నుంచి, హైదరాబాద్ నుంచి, ఎక్కడో నుంచి వచ్చి ఇక్కడ పూజలు చేసుకుంటూ ఉంటుంటారు. కార్ల మీద వచ్చి చేసుకుంటుంటారు. మేమే వాళ్ళకి ఎప్పుడు నిత్యాగ్నిహోత్రంగా హోమాలు చేస్తుంటుంటాం. ఆలయానికి ఎంతో కొంత సేకరించి ఆలయ నిమిత్తం అది ఎప్పుడు అభివృద్ధి చెందడం గురించి దాని నుంచి ఎంతో సేకరిస్తుంటాం. అలాగే ఆలయ కమిటీ వాళ్ళు కూడా ఎంతో సహకరించి ఇక్కడ ఇన్ని కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతాయి.